Hi friends, welcome to our channel. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా ఐస్ తినాలని ఎవరికి ఉండదు చెప్పండి. అందుకే ఈరోజు summer special mango ice cream ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక హాఫ్ లీటర్ మిల్క్ని తీసుకొని కాసేపు బాయిల్ చేయాలండి, ఒక 5 మినిట్స్. అవి బాగా బాయిల్ అయ్యి ఉడుకుతున్న టైంలో హాఫ్ కప్కి కొంచెం ఎక్కువ షుగర్ వేసుకుంటున్నాము. దాన్ని బాగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దాన్ని బాగా ఉడకనివ్వాలి. అంత లోపల ఒక 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని దాంట్లో కాస్త పాలేసి కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని కూడా మనము ఆ మరుగుతున్న పాలల్లో వేసి మరి కొద్దిసేపు మరగనివ్వాలి, ఒక 5 మినిట్స్. ఇలా చిక్క పడే వరకు మరగనిచ్చిన తర్వాత అది పక్కన ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారాలి. ఇది చల్లారేలోపు మనము ఒక మ్యాంగో తీసుకొని దాన్ని పీసెస్లా కట్ చేసుకొని అది ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చేసుకున్న మిల్క్ని కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోకే ముందుగా వేసుకున్న మ్యాంగో పల్పునంతా కూడా వేసేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక ఎయిర్ టైట్ బాక్స్ తీసుకొని అందులోకి మనం చేసి పెట్టుకునేదంతా వేసేసుకోవాలి. ముందుగా చాప్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకొని ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. లేదు అంటే 6 అవర్స్ పెట్టాలి. అంతే అండి, మనకి ఎంతో tasty mango ice cream is ready అండి. కూల్ కూల్గా, టేస్టీగా, చూడడానికి లుకింగ్గా ఎంతో బాగుంది. Please like, share and subscribe అండి. Thank you for watching. Please support me.